చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుందా? అట్లా ఏమైనా చేంజ్ అయిందా?
హ్మ్.
చేంజ్ అవుతుంది అంత కాన్ఫిడెంట్ చెప్పండి, అయిందా నీకు?
అయితది యూజువల్లీ. నాకు
అయిందా?
నాకైతే పర్సనల్లీ అలా change, I mean, I know that he's an introvert. I was also so confident that shoot start అయినప్పుడు ఇంకా ఇన్ జనరల్ గా మేము బాండ్ అంతా పెరిగిపోతుంది, గెట్ కంఫర్టబుల్ అనేది అయితే ఉండే.
Okay.
Change perspective wise change అయితే ఏం లేదు. What I thought Nandu was, he still the same. Yeah, అంటే వర్కింగ్ ప్రాసెస్ లో కూడా.
Good boy, decent boy. ఓకే.
నాకైతే కొంచెం ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్ ఉండే ఇట్లా మేబీ ఇట్లా ఏమైనా టాంట్రమ్స్ అట్లా ఏమైనా ఉంటాయేమో కానీ అని అనుకున్నా.
ఉంటది.
బట్ ఏం లేవు. She is very chill. First day ఎట్లుందో లాస్ట్ డే కూడా అట్లే same.
Okay, nice. So all good things. అయితే మీరు మూవీలో చేశారు, అండ్ ఆఫ్టర్ సిరీస్ చేశారు. ఇప్పుడు యూట్యూబ్ స్పేస్ లో ఎక్కువగా సిరీస్ కంటెంట్ ఎక్కువ వస్తుంది కదా, సో ఎందుకని దీని సైడ్ ఎక్కువగా రాకుండా you know trying anything అన్నట్టుగా, ఆర్ ఏదో నచ్చలేదు అంటే ఇది బాగా నచ్చింది చేస్తున్నారు, it's fine, but ఇంకా చాలా వస్తున్నాయి కదా వీడియోస్.
అంటే అదేంటో తెలియదు కానీ మన ఇండస్ట్రీలో కొంతమంది ప్రొడక్షన్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే it is been there కి యూట్యూబ్ చేసిన వాళ్ళైతే I mean మనకి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ రావడం కానివ్వండి అలాంటి తగ్గిపోతూ ఉంటాయి. అది ఇన్ జనరల్ గా అవుతుంది ఇండస్ట్రీలో.
Okay.
సో ఎక్కడ ఒక చోట ఆ భయం కూడా ఉంది నాలో కి యూట్యూబ్ బై మిస్టేక్ ఏదైనా చేస్తే ఫిలింలో ఆపర్చునిటీస్ తగ్గిపోతాయేమో అనేది. అట్ the same time నేను ఎదిగే కొద్దీ I felt like ఏదన్నా మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి, అదే యూట్యూబ్లో అయినా కానివ్వండి, మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి నాకు ఒక మంచి క్యారెక్టర్ ఉన్నది వస్తే then why should I stop? ఇంకా అది నాకు ఇంకా హెల్ప్ అవుతుంది టు షో my performance. ఇప్పుడు మనకి నార్మల్గా మన ప్రొఫైల్ షేర్ చేస్తూ ఉంటాం ఇండస్ట్రీలో. సో నాకు ఇప్పుడు షేర్ చేయడానికి లూజర్ తర్వాత I have this only 21 and pregnant.
Okay.
So I feel character importance ఉన్న రోల్స్ చేసుకుంటూ వెళ్తే మంచి ప్రొడక్షన్ హౌస్ అయితే యూట్యూబ్లో అయినా I think I'm ready right now.
Okay.
Yeah.
Okay. Okay. Super nice. అయితే మీరు కూడా జనరల్లీ ఆవిడ చెప్పినట్టుగా భయాలు ఉంటాయి, మేబీ సినిమాలకు పోవాలంటే ఆ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ రావేమో, సేమ్ అవే ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తాయేమో అన్న పర్సెప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
సో మీకు అలాంటి భయాలు ఏం లేవా? Then after definitely movies లో చేయాలని అయితే ఉంది కదా?
ఆ! ఉంది. ఉంది. ఉంది.
ఓకే.
అంటే నేను ఎనీ వర్క్ is work అనుకుంటా అంతే. ఇప్పుడు మూవీస్‌లో వస్తే ఆబ్వియస్‌లీ చేస్తా.
Okay.
ఫ్రెండ్ వస్తే చేయనని కాదు.
ఓకే.
బట్ ఆ ఫ్రెండ్‌కి ఒక లైఫ్ ఉండాలి. ఫ్రీలో ఒకసారి నువ్వు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయరా, అరే ఎందుకురా చేయట్లేదు?
<laughs> జస్ట్ అట్లా వచ్చిపోకుండా.
వాళ్ళ లైఫ్ చుట్టూ తిరగకుండా వానికి ఒక లైఫ్ ఉండి వేరే క్యారెక్టర్ ఉంటే డెఫినెట్లీ I do. నాకు Interesting అనిపిస్తే.
Okay.
సో ఎనీ అదే ఏ పనైనా పనే కాబట్టి YouTube, yeah, as long as it is exciting I do it అంతే.
Nice. And also that ₹18 point చాలా మంది బాయ్స్ కనెక్ట్ అయ్యారు.
<laughs>
ఒకసారి ₹18 అనగానే ట్రిగర్ అయింది నాకు కూడా.
హ్మ్.
అంటే మీకు ఎలా కనెక్ట్ అయింది అండ్ రెస్పాన్స్ ఎట్లా వచ్చింది దానికి? ఏమైనా స్పెసిఫిక్ గా కామెంట్స్ చేయడము లేదంటే ఏమో కనెక్ట్ అవ్వడము friends and all.
Idea very nice idea. అంటే వీళ్ళిద్దరి సింక్. అంటే ఫస్ట్ పెట్రోల్గా అడుగుతాడు, పంపిస్తుంది. దాని తర్వాత ఇంటర్వ్యూ పోయిందంటే సరే పట్టుకొట్టుకో అని 18 18 18.
Okay.
యా, ఐడియా వైజ్ బాగుండే, బట్ స్పెసిఫిక్ కమెంట్స్ ఏం చూడలేదు నేను. అంటే ఆ రీల్ కూడా కమెంట్స్ చూడలేదు నేను. సో
నేను యాక్చువల్లీ ఆ రీల్కి నేను I put a pole, అంటే మీ గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఇట్లానే ఉంటారా, మీకు హెల్ప్ఫుల్గా ఉంటారా, అది ఇన్స్టాగ్రామ్లో పోల్ పెట్టాను. నేను పోల్ ఎలా పెట్టాను అంటే ప్రాబబ్లీ I thought because చాలా మంది నా గాయ్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అరే అమ్మాయిలు అంతగా హెల్ప్ చేయరు, డబ్బులు అడిగితే ఇట్లా చెప్తారు అట్లా చెప్తారు, అట్లా ఆ మైండ్ సెట్ తో కొంతమంది ఉంటారు అనమాట. So I thought maybe negative గానే వస్తుందేమో పోల్లోకి, your girlfriends are not that helpful అని చెప్పినట్టు. బట్ స్ట్రేంజ్లీ చాలా మంది they are like నా గర్ల్ ఫ్రెండ్ కూడా ఇంతే, she very sweet, అలాంటి కమెంట్స్ వచ్చింది. Like that's nice, there are lot of girls who are doing it. So అనుకి చాలా మంది కనెక్ట్ అవుతున్నారు, అయితే అను అండ్ రిత్విక్ జర్నీకి కూడా చాలా మంది కనెక్ట్ అవుతున్నారు అని దట్ ఆ పోల్ ద్వారా నేను కొంచెం అలా క్యాలిక్యులేట్ చేసి I could know that.
Okay.
Yeah,
సిగరెట్కి డబ్బులు పంపిస్తే స్వీటా?
sweet obviously, ఎంత
okay,
అప్పుడు వద్దు అంటే
అండర్స్టాండింగ్ ఎంత
ఆపేయమంటే స్వీట్.
అలా ఆపేయమంటే అర్థం చేసుకోరు, అది ఇది అంటారు.
అబ్బా ఏముంది దాంట్లో?
ఇప్పుడు మేము ఏది చేసినా ఆపోజిట్ గా రియాక్షన్ వేరేది ఉంటుంది ఆబ్వియస్లీ.
ఎగ్జాక్ట్లీ, అంతేగా.
ఓకే సరే,
అగ్రీడ్ అయితే ఒకవేళ వద్దు అని చెప్పామనుకో, agree to disagree.
no, agree to disagree,
వద్దు అంటే ఇప్పుడు నేను కూడా నా ఫ్రెండ్స్ చాలా మంది వద్దు అని చెప్పను, because that is something they like, అదొక హాబీ అయిపోయింది వాళ్ళకి, that is something they like. వాళ్ళు స్ట్రెస్ ఉన్నా ఒక స్ట్రెస్ రిలీఫ్ గా చేస్తుంటారు. I will only suggest them to ఏంటంటే ఎక్కువగా తాగకండి, లేకపోతే ఎక్కువగా కాల్చకండి, ఇది ఒకటే చెప్తాను నేను. టూ మచ్ అవుతుంది అంటే I will stop them, I will try to stop them. ఏ మనిషినైనా మనం చెప్పగలుగుతాం కానీ అది ఇంకా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, they want to stop it or no అనేది. అది గర్ల్ ఫ్రెండ్ అయినా అవని ఎవరైనా అవని, అంతే కదా.
సిచ్యువేషన్ ఇది మాత్రం ప్రాక్టికల్ థింగ్ అబ్బా.
no comments.
నువ్వు
<laughs>
Topic
వింటావా?
ప్రాక్టికల్ ఎవరైనా వింటారా?
ఇప్పుడు నీకు ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకో, నువ్వు ఆమె చెప్తే నువ్వు వింటావా?
వింటా.
I doubt, ఇలా చెప్తారు కానీ నాకు తెలియదు. I doubt,
అంటే ఎందుకు చెప్తున్నారు అని ఆ ఇంటెన్షన్ కూడా ఇంపార్టెంటే కదా.
not everybody think like that, no.
ఒకటే intention, అది మంచిది.
You have to think like that.
Yeah, అంటే ఒకటే ఇంటెన్షన్, అది డెఫినెట్లీ మంచిది కాదు, హెల్తీ కాదు, అది ఒకటే Intention ఎవరికైనా అదే కదా.
Exactly.
Yeah,
అంటే కొంతమంది అబ్బాయిలకి మీ మంచి కోసం చెప్తున్నాను అంటే వాళ్ళ పాయింట్ ఏముంటది, పోయేలా అయితే ఎలా అయినా పోతాం కదా అని చెప్తారు. Because I literally got such kind of answers from my few guy friends. So ఇంక నేను అప్పుడు ఏం చెప్తా, I'm blank, okay మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అనేస్తాను.
Okay, this is very <laughs> unended conversation
<laughs>
okay, అదే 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 కొంచెం వేరే
of course.
ఆబ్వియస్లీ
కాంటెక్స్ట్.
ఓకే, ఎట్లా ఒప్పుకోనో ఒప్పుకోనో థింగ్స్ Different కానీ.
that's it.
ఓకే, సో ఫైనలీ సిరీస్ నార్మల్గా స్టార్ట్ చేసినప్పుడు అనుకుంటాం కదా, ఈ క్యారెక్టర్కి నాకు ఎలాంటి డిఫరెన్సెస్ లేదంటే సిమిలారిటీస్ అంచనా వేసుకుంటూ ఉంటాము. సో ఈ క్యారెక్టర్కి డెఫినెట్లీ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఎవరు ఉండొద్దని అనుకుంటారు. బట్ క్యారెక్టర్ అనుకున్నప్పుడు ఆ సిమిలారిటీస్ మీకు ఎలా కనెక్ట్ చేసుకున్నారు? ఓకే, ఈ క్యారెక్టర్లో ఈ షేడ్స్ నాలో పర్సనలీ ఉన్న క్యారెక్టర్స్.
సిమిలారిటీస్ పరంగా అయితే I think quality wise Anu కొంచెం మెచ్యూర్డ్గా ఉంటుంది. And I feel in my personal life also నేను కొంచెం ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడైనా అలాంటివి కొంచెం మెచ్యూర్డ్గానే ఆలోచించి తీసుకుంటా అని అనుకుంటున్నాను.
ఓకే,
అదర్ దాన్ that సిమిలారిటీస్ అయితే కొంచెం తక్కువే కనిపించింది. ఇంకా అందులో ఆ 21 ఏదైతే ఉందో, కొన్ని కొన్నిసార్లు టూ మచ్ చిన్న ఫ్రీడమ్ తీసుకొని నిబ్బిగా బిహేవ్ చేయడం, ఇదంతా I usually don't do it.
Okay.
So అది కొంచెం చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఇది ఒక క్వాలిటీ, that maturity అనే క్వాలిటీలో I could connect to the character much.
Nice. మీరు?
అంటే యూజువల్లీ we mess up కదా లైఫ్లో, అక్కడ చిన్న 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 ఇన్సిడెంట్స్కి అదే కొంచెం ఎక్స్ట్రాపులేట్ చేసి I did in a bigger way అంతే.
okay.
పర్సనల్గా కనెక్ట్ అంటే no, nothing connects with me ఇట్లా రిత్విక్కి, నో అంతే.
ఓకే. సో ఇప్పటివరకు అయితే లిమిటెడ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఫర్దర్ గా యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
Yeah.
రెండు క్యారెక్టర్స్ వస్తాయి నెక్స్ట్ ఎపిసోడ్లో.
2 క్యారెక్టర్స్. ఓకే. మీకు సపోర్ట్ గా ఎవరైనా వస్తున్నారా ఈసారి?
నేను
<laughs>
లేరు.
ఒక్క నేను సింగిల్, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
తనకి
ఓకే సర్లే, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఎవరు ఉండరు, మా మమ్మీ ఒక్కటి ఉంటుంది అంతే.
ఓకే.
నేనున్నా కదా రిత్విక, చెప్ప.
నో
అంతే కదా, తనకి సపోర్ట్ గా ఉంది.
అంతే. మీకు తెలుస్తుంది చూడండి, సిరీస్ చూడండి.
ఓకే. అండ్ ఆల్సో ఆ వీడియో కాల్లో తాలిబొట్టు చూసి, you know ఆ రీల్ చూసి, ఆ షార్ట్ చూసి సిరీస్కి వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ సీన్కి చాలా మంది కనెక్ట్ అయ్యారు. సో మీకు అలా ఏమైనా అనిపించిందా? అంటే ఆ పర్టికులర్ అదైతే సీన్ ఉందో దానివల్ల ఎక్కువ కనెక్షన్ వచ్చింది జనాలకి కూడా.
అంటే జనాలు ఎలా చూస్తున్నారు, ఏ రకంగా చూస్తున్నారు, అదంతా we really have no idea. అంటే మాకు ఇన్స్టాగ్రామ్ మీదంతా చాలా మెసేజెస్ ఫిల్ అయిపోతున్నాయి. మా చుట్టాలు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ టెక్స్ట్లు చేస్తున్నారు. అంటే యూట్యూబ్కి వెళ్ళి చూస్తున్నారా లేదా రీల్స్ ద్వారా చూస్తున్నారా అనేది we really have no idea about that. కానీ there are different pages who are actually posting ఇలాంటి ఒక చిన్న చిన్న బిట్స్ తీసుకొని వాళ్ళు పోస్ట్ చేసి వాళ్ళు ఈ సిరీస్ నేమ్ ట్యాగ్ చేయడం ఇదంతా అయితే జరుగుతుంది. ఎలా అవుతుంది అనేది no idea, but we're happy whatever is happening అంతే.
అక్కడి నుంచి కూడా ఫస్ట్ ఎపిసోడ్ ఒక చేశాను అనుకుంటా, ఏదో పేజ్ ఉంటుంది, నాకు కూడా గుర్తులేదు.
పేజ్ ఉంటుంది. వాళ్ళ వల్ల కూడా ఇంకా ఎక్కువ రీచ్ అయింది. అంటే అప్పటికి ఇంకా మా రీల్స్ లోనే ఎక్కువ రీచ్ అవ్వలేదు, వాళ్ళ దాంట్లో ఆల్మోస్ట్ 2 మిలియన్ అట్లా దాటిపోయింది.
Okay.
So I think వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. There are different people who are helping us. So
Okay. So coming to the director of the series, so ఏం చెప్తారు ఆయన గురించి? ఎలా అనిపించింది మీకు?
అభిరామా, నువ్వు చెప్పు ఫస్ట్.
అభిరామ్ గురించి ఏం చెప్పను అంటే అభిరామ్ ఆన్ the spot అన్ని కోరుకునే ఒక వ్యక్తి అన్నమాట.
ఏం చెప్పు ఎందుకు
<laughs>
అంటే మేము ప్రిపేర్ అవుతాము, లైక్ ఈ సీన్ కి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వర్క్ షాప్ లో కొన్ని మాట్లాడుకుంటాము. కానీ హీజ్ ఆల్వేస్ లైక్ ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ, అంటే నేను అడుగుతా Abhiram what is the scene that we're going to do, he's like నాకు తెలియదు అని మనం సీన్కి వెళ్ళి నాకు చేసేద్దాం అంటాడు.
Okay.
ఒక మూమెంట్ కి నేను నీకు తెలియకపోతే how what do అంటే how do you want me to perform అనేది అనిపిస్తుంది. కానీ I think it is also ఒక అడ్వాంటేజ్ మాకు, ఎందుకంటే మనం సీన్ చేసేంత వరకు తెలియదు మనకి ఏది యాడ్ ఆన్ అవుతుందో, ఏది మనం కట్ చేయొచ్చు అనేది. So I think he is a very good director and I hope ఇంకా తనకి చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ తను చేసుకుంటూ మంచి మంచి ప్రొడక్షన్ హౌసెస్లో పెద్ద ఫిలిం డైరెక్టర్ అవుతాడని కోరుకుంటున్నాను. He has that passion in him, so he's very passionate. Yeah,
Okay. Well said.
వీళ్ళైతే దోస్తులు కాబట్టి ఇంకొంచెం ఏమైనా చెప్పొచ్చు
<laughs> Friends అంతా చిల్ అయిపోతా గ్యాంగ్ అంతా.
ఎంత అంతే అంతే అంతేం చెప్పాను నేను.
ప్రొఫెషనల్ గా.
యా, కొంచెం కష్టమే వంతను వర్క్ చేయడం నాకు పర్సనల్లీ, ఎందుకంటే కానీ మంచిగా ఉంటుంది experience, you will learn something అట్లా. ఏం చెప్పాలి దాని గురించి?
అంటే ఈ ఆన్ స్పాట్ ఇంప్రవైజేషన్స్ కొంచెం ఆగమైతుండే నందు సైడ్.
మేబీ ఆ క్యాండిడ్ గా చేయడం కష్టమైపోయింది, బట్ మేబీ అట్లయితే ఎక్కువ క్యాజువల్ గా.
అంటే He wants
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.